ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 3.5 CENTS అండి. సూర్యుని టెంపుల్ BACK SIDE గుత్తి పెట్రోల్ బంక్ లొకేషన్లో హౌస్ అయితే సేల్ వచ్చింది. 3.5 CENTS వచ్చేసి మనకి 72 LAKHS అయితే చెప్పారు. ఇంటి ముందు 40 ఫీట్ రోడ్, పెద్ద రోడ్ అయితే ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి నార్త్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఉంది. పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ ఇది గ్రిల్తో పాటు ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకి హాల్ వస్తుందండి. లెఫ్ట్ సైడ్ మనకు ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు గ్రిల్తో పాటు. ఇది హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, పైన పిఓపి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. House size వచ్చేసి మనకి 22x70 అయితే ఉంటుంది. 3.53 CENTS అయితే వస్తుంది టోటల్గా. ఇది వచ్చేసి టీవీ సెట్టింగ్ ఏరియా. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. రైట్ సైడ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెస్ట్రన్ అయితే ఇచ్చారండి. 2 BHK అండి ఇది. రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్, పైన పిఓపి కూడా చూడొచ్చు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. 100% మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. రైట్ సైడ్ మనకు వాల్ డిజైన్ గమనించవచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ అంతా కూడా మనకు సెల్ఫ్లు అయితే ఇచ్చారు. పైన పిఓపి అండి. అటాచ్డ్ వాష్రూమ్, పైన వచ్చేసి స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు వాష్రూమ్ పైన. ఇది కూడా వెస్ట్రన్ అయితే ఇచ్చారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే మనకు లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్ అంతా కూడా లెఫ్ట్ సైడ్ టైల్స్ ఇచ్చి మనకు రైట్ సైడ్ అంతా కూడా సెల్ఫ్లు అయితే ఇచ్చారు. ఇది వచ్చి స్టోరేజ్ రూమ్ కూడా ఇచ్చారండి ఒకటి. పైన స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు రూమ్ పైన. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. HOUSE DETAILS అన్నీ కూడా వీడియోలోనే ఉన్నాయి. లొకేషన్, ప్రైస్ అంతా కూడా. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాము. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము.